పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో రెబల్ స్టార్ కృష్ణరాజు జయంతి సందర్భంగా ఆయన కుటుంబ సభ్యులు పలు సేవా కార్యక్రమాలను చేపట్టారు. భీమవరంలో ఉచిత మెగా షుగర్ వ్యాధి చికిత్స శిబిరం ఏర్పాటు చేశారు. మెడికల్ క్యాంపును ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు ప్రారంభించారు. India diabetic food foundation Shri Uppalapati Venkata Krishnaraju memorial సంయుక్తంగా ఉచిత షుగర్ వ్యాధి చికిత్స శిబిరం ఏర్పాటు చేశారు. షుగర్ వ్యాధి ఉన్న వారికి పాదాల పగుళ్లు, పుండ్లు, గాయాలు, స్పర్శ కోల్పోవడంపై ప్రత్యేక చికిత్సను డాక్టర్లు అందించారు. ఇక లండన్ నుంచి వచ్చిన స్పెషలిస్ట్ డాక్టర్ వేణు పర్యవేక్షణలో మెడికల్ క్యాంపు జరిగింది. సుమారు ఐదు వేల మంది వైద్యులు వైద్య సేవలు వినియోగించుకున్నారు. కాగా రెబల్ స్టార్ కృష్ణరాజు సతీమణి శ్యామలాదేవి వారి కుమార్తెలు దగ్గరుండి ఏర్పాట్లను పర్యవేక్షించారు. కృష్ణరాజు, ప్రభాస్ అభిమానులు ఈ మెడికల్ క్యాంపులోని పాల్గొని సేవలను అందించారు. ఈ కార్యక్రమంలో శాసన మండలి chairman Moshen Raju, Vizianagaram M P Appalanaidu, Kamareddy M L A Venkataramana Reddy, T G Janardhan ప్రముఖులు పాల్గొన్నారు.
కృష్ణరాజు గారి బిఎన్ఆర్ కాలేజీతో చాలా అనుబంధం. అనుకున్న దానికన్నా కూడా ఎంతో అద్భుతంగా జరిగింది అంటే దీనికి మీ అందరి సహకారం నాకు అందింది. నేను చాలా సంతోషంగా ఉన్నాను ఈరోజు. కృష్ణరాజు గారు కూడా చూడండి ఎంత సంతోషపడుతున్నారు ఆయన ఫేస్లో. అంటే మీ అందరూ ఆయన అంతలా అభిమానించారు. అది ఆయన మన మధ్యనే ఉన్నారు. ఆయన నాకు చాలా ఇది ఫ్యూచర్లో మనం కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నాను. ఇంకా అందరి సహకారాలు అందుతే ఇంకా బాగా చేయాలని మాకు ముఖ్యంగా మందులు ఇస్తున్నాం. వాళ్ళకి అయినా మరీ ఫ్రీ క్యాంప్కి వచ్చిన వాళ్ళని బాగా సివియర్గా ఉన్న వాళ్ళకి కూడా మేము ఐడెంటిఫై చేసుకొని రేపు ఆ డాక్టర్ గారు వేణు గారు, లండన్ డాక్టర్ గారు ఉండి పాపం ఎంత బిజీ అయినా ఆయన హైదరాబాద్లో అన్ని క్యాన్సిల్ చేసుకొని ఒకరోజు ఉంటున్నారు. అయితే ఇక్కడ నాకు సహకరించిన ఆల్ ఇండియా కృష్ణరాజు గారి ఫ్యాన్స్ అందరూ ఇక్కడ ఉన్నారు ఈరోజు. అదే కాకుండా మన బాలకృష్ణ గారి ఫ్యాన్స్ అంటున్నారు వచ్చిన వాళ్ళు ఎవరమ్మా అంటే జనసేన ఫ్యాన్స్ అయితే మొదటి నుంచి చాలా హెల్ప్ చేస్తున్నారు వాళ్ళకి. ఎలాగా pawan kalyan గారి స్ఫూర్తితో వాళ్ళందరికీ సేవా కార్యక్రమాలు అలవాటు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా సూర్య గారి ద్వారా మన దగ్గరకు వచ్చారు. అలాగే మహేష్ బాబు గారి ఫ్యాన్స్ అమ్మ మేమని అంటే ఎంత ఆనందంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ వచ్చి అందరూ అంటే వీళ్ళందరూ కృష్ణరాజు గారికి పార్టీలతో సంబంధం లేదు, ఫ్యాన్స్ ఆ పార్టీ ఈ పార్టీ ఆ కులం ఈ కులం అనేది లేదు. ప్రతి ఒక్కరూ ఆయన అభిమాని అనుకోని వచ్చి ఈరోజు చేసినందుకు వాళ్ళందరికీ నా ఫ్యామిలీ తరఫున, బాబు తరఫున.